అప్పాజీ మహారాజ్ కు ఘన స్వాగతం పలికిన నారాయణఖేడ్ భక్తులు. కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లాకు చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లికార్జున్ అప్పాజీకి శుక్రవారం అర్ధరాత్రి నారాయణఖేడ్ పట్టణంలో భక్తులు ఘన స్వాగతం పలికారు. కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా మాల్రోజ్ గ్రామానికి చెందిన మల్లికార్జున్ అప్పాజీ మహారాజ్ గత కొంతకాలంగా గొప్ప పేరు సంపాదించారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి నివాసానికి అప్పాజీ మహారాజ్ రావడం జరిగింది. తెలంగాణ సరిహద్దుల నుండి యువకులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి మహారాజ్కు నారాయణఖేడ్ పట్టణంలో ఘన స్వాగతం పలికారు. టపాసులు కాల్చి పూలు చల్లుతూ మహారాజ్ను ఘనంగా స్వాగతించారు. అనంతరం ఎమ్మెల్యే నివాసంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అనంతరం భక్తులకు అప్పాజీ ప్రవచనం అందించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి, అనుపమరెడ్డి దంపతులు, డీసీసీ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆధ్యాత్మిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి దారి ఇవ్వండి. అక్కడ బాలికలు కూడా పూలక్షింతలు చేస్తున్నారు. వాళ్ళ బాలికలు కూడా దారి ఇవ్వాలి దయచేసి. నేరుగా అక్కడికి దయచేసి అందరూ కూడా దారి ఇవ్వాలి. ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. అందరూ కూడా మీ మీ ప్లేస్ లో ఆసీనులు కావాలని చెప్పేసి దయచేసి కోరుతున్నాం అందరికీ.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.